అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అర్జెంట్ సినిమాకి వెళ్ళాలి, రెడీ అయిపో.
సినిమా ఏం పేరు?
నా పెళ్ళాం నీ మొగుడు.
అదేం సినిమా అండి? నేను దేవుడి సినిమాకి అయితేనే వస్తా.
కామాక్షి, పెళ్ళై ఆరు సంవత్సరాలైంది, ఇంతవరకు శ్రీకృష్ణులు, స్వామి అయ్యప్ప మహిమ, భక్త తుకారాం ఇలాంటి భక్తి సినిమాలకు వెళ్ళాం కానీ ఒక సోషల్ సినిమాకి వెళ్ళావా? ఇవాళ సినిమాకి వెళ్ళకపోతే నా పరువు పోతుంది, నువ్వు రెడీ అయిపో.
తప్పదంటారా?
తప్పదు కామాక్షి.
మరి మరి
ఏంటి మరి? పట్టు చీర కావాలా, చెవులకు లోలాకలు కావాలా, నల్ల పూసల గొలుసు కావాలా చెప్పు.
అవన్నీ తర్వాత చూద్దాం, ముందు నాకు కాస్త ఆవు పేడ కావాలండి.
ఆవు పేడ ఎందుకు కామాక్షి? నీళ్ళల్లో కలిపి పానకం చేసి గ్లాసులతో పట్టిస్తావా నాకు నువ్వు?
ఇవాళ ఆవు పేడతో దీపారాధన చేస్తే మనం పోయాక ఆ దీపం దారి చూపిస్తుందండి.
అంటే అక్కడ కూడా పవర్ కట్టేనా? కామాక్షి, నీకు రాను రాను మరీ చాలా.
అబ్బబ్బా, ఆపండి మీ దండకం. నేనే సినిమాకి రావడం లేదు, నేనే తెచ్చుకుంటాను.
అక్కర్లేదు, నువ్వు రెడీ అయిపో. సినిమాకి వెళ్ళకపోతే నా పరువు పోతుంది. వెంటనే బట్టలు మార్చుకుని వెళ్ళి నేనే ఆవు పేడ తెస్తాను.
ఏమండి, పేడ కింద పడింది తీసుకురాకండి, పడుతుండగా పట్టుకురండి.
వెయ్యి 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 ఒకటి వెయ్యి, డైరెక్ట్ బుట్టలో వెయ్యి. అయ్యో, వెయ్యి వెయ్యమ్మా వెయ్యమ్మా. అమ్మా అమ్మా.
ఏమిటి గురునాథం గారు తట్టొచ్చుకుని ఏంటి వెయిటింగ్?
ఏం చెప్పమంటావు రాంబాబు, సాధారణంగా భార్యలు భర్తల్ని వీసీఆర్లు కావాలంటారు, టీవీలు కావాలంటారు, నగలు కావాలంటారు, చీరలు కావాలంటారు. మావిడంటే వ్రతానికి ఆవు పేడ కావాలంది.
ఆవు పేడ అయితే రోడ్డు మీద బోళ్ళంతుంది కదండి.
అడిగా, రోడ్డు మీద ఆవు పేడ పనికిరాదంట, పవిత్రంగా ఆవు పేడేస్తున్నప్పుడు డైరెక్ట్ గా పట్టాలంట. అంతలా నవ్వకు రాంబాబు, నీకు పెళ్ళైంది కదా, ఇక నుంచి నీకు స్టార్ట్ అవుతాయి పాటలు.
గురునాథం గారు, అందరూ మాట్లాడినట్టు మీరు మాట్లాడారంటే నాకు ఒళ్ళు మండుకొస్తుందండి. ఆఫీసర్ గారిని దెబ్బ కొట్టాలని చెప్పి మీరు కార్డు వేయించారు, అది పట్టుకుని పెళ్ళాలంటూ వచ్చేసింది. ఏం చేయాలో తెలియక చస్తున్నానండి.
అంత ఆవేశపడకు రాంబాబు, నీకు పెళ్లి ఎక్కడైందని చెప్పింది?
మనం కార్డులో వేసినట్టుగానే సిరిపురం రామాలయంలో అవలేదుగా.
అయిందా? మరి ఎందుకని అంత ఆవేశపడతావు? కరెక్ట్ గా రామాలయానికి మీ అమ్మా నాన్న తీసుకెళ్లి ఆ పూజారి ముందు అడిగించు.
ఈ ఐడియా బ్రహ్మాండంగా ఉందండి. సౌండ్ వస్తున్నట్టుంది, పేడ వస్తుంది, వెళ్ళిపోండి.
అయ్యి బాబాయ్, సినిమా టైం అయిపోయింది. ఏయమ్మా ఏయమ్మా.
దిగండి.
ఇదే నేను చెప్పిన చారిత్రాత్మకమైన రామాలయం, ఊరు సిరిపురం. రండి, ఆ చరిత్ర ఏదో తెలుస్తుంది.
ఏమ్మా జయలక్ష్మి, బాగున్నావా? పెళ్ళైన తర్వాత మళ్ళీ ఇదేనమ్మా చూడటం. అవును, మీ ఆయన రాలేదా?
అదిగో మీ పక్కనే ఉన్నారండి.
ఏమండి రాంబాబు గారు, బాగున్నారా? అమ్మాయికి ఏమైనా పిల్లా పాపని ప్రసాదించారా లేదా?
రాయ్, కొట్టానంటే నీ సొంత పేరు మీద సహస్రనామార్చన చదువుకుంటూ కూర్చుంటావు. వెదవ కోతలు నువ్వు.
నోరు మీరా, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఆయన ఎవరనుకున్నావు? పండితుల వారు.
తప్పు విధి కాదండి. ఆ రోజు వీరిద్దరికి పెళ్లి జరిపించినప్పుడే చెప్పాను, ముహూర్తం లేకుండా పెళ్లి ఏమిటి అని. వింటేగా తొందరగా పెళ్ళైపోవాలి, లేకపోతే మా వాళ్ళు వచ్చేస్తారని చెప్పి తాళి కట్టేశారు.
నాన్న,
మీరేం కంగారు పడకండి, ఇంకా ఈ దోషం పదిహేను రోజుల దాకా ఉంటుంది.
గుళ్ళో అబద్ధాలు ఆడతావా? నిన్ను గంట పెట్టి కొట్టాలరా.
ఆయన గంట పుచ్చుకోడు కానీ నిన్ను ఏం పుచ్చుకుంటావో కార్యక్రమం చేద్దాం. పద పద
నువ్వు రా.
నాన్న, వాడు చెప్పేది అబద్ధాలు.
అమ్మాయి, నువ్వు వచ్చి చేసిరా. పద పద.
నిన్ను
అమ్మా జయ, ఈ చీర కట్టుకుని తొందరగా రెడీ అవ్వు, మళ్ళీ వర్జం వచ్చేస్తుంది.
ఈ హడావుడంతా ఎందుకత్తయ్యా? అసలు ఆయన మండిపడుతున్నారు.
వాడు పిచ్చుకున్నమ్మా, చిన్నప్పటి నుంచి అంతే. వాడి గురించి పట్టించుకోకు, నువ్వు తొందరగా రెడీ అవ్వు.
ఏమే రా, ఈ ప్లేట్ నాకు ఎదురు పెట్ట పెట్టానే.
ఏమండి పన్నీరు బుడ్డికి అన్నం పెట్టారా? అబ్బా, మీకు ఆవేశం హడావుడి ఎక్కువ. అబ్బా ఏడి?
వస్తాడు, నాకెక్కడ పోతాడు, అడుగో వస్తున్నాడు. రారా
ఇదిగో వాడిని తొందరగా రెడీ చేయండి.
తొందరగా రారా.
వస్తున్నా నాన్న. ఏమి నాన్న తెగడావిడి చేస్తున్నావు? ఏమిటిదంతా?
అవన్నీ స్వీట్స్ రా, నీకు ఇష్టమని మైసూరు పాకు జాంగ్రీ లడ్డు చేయించాను రా.
ఆ అలాగా, అయితే ఓ జాంగ్రీ నాన్న.
ఇక్కడ తినకూడదురా, ఇవి ఆ గదిలో పెట్టడానికి. మీరు ఆ గదిలోకి వెళ్ళి తలుపేసుకుని మొత్తం నేనేమి
గదిలోనా? ఏ గదిలో నాన్న?
ఆ గదిలో రా.
ఆ గదంటే వంట గదా?
చిచి, నీ తెలియదు, తర్వాత చెప్తాను.
ఓ ఆ అర్థమైందిలే, గదంటే పూజ గది.
ఏమిటయ్యా బుర్రలేని ప్రశ్నలు నువ్వును, ఇంకా సీట్ అర్థం కాలా?
సార్ మీరా?
ఏమిటయ్యా అలా కొత్తగా చూస్తావు?
భలేవా సార్, నాకేమన్నా రేచి అనుకున్నారా? అవును, ఏంటి సార్ ఈ మధ్య మా ఇంటికి తెగ వచ్చేస్తున్నారు?
అంతేనే అంతే. గుళ్ళోకి వెళదామా కొత్త దంపతులను చూడటానికి వెళదామంటే నా ఓటు కొత్త దంపతులకే. అవును, ఈ రోజు ప్రోగ్రామ్ గురించి నాతో ఒక మాట కూడా చెప్పలేదే.
ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ సార్? శివతాండవా?
ఆ టైపే. అవును, మీ నాన్నగారు ఎక్కడా? ముహూర్తం ఎన్ని గంటలకి?
ఇక్కడే ఉన్నాను సార్. ముహూర్తం తొమ్మిది ఇరవైకి, ఇంకా రెండు నిమిషాలు టైం ఉంది. నువ్వు తొందరగా రెడీ అవరా.
ఇంకా రెడీ అవడం ఏంటండి? పాతి సంవత్సరాల నుంచి రెడీగా ఉంటాను. రమ్మనండి, దంపతులు ఇద్దరు లోపల దోసేయండి.
సావిత్రి, అమ్మాయిని తీసుకురా.
ఇదిగో తీసుకొచ్చేసానండి. పదమ్మా, టైం అయిందా? లోపల పంపించేద్దాం.
పంపండి.
అమ్మా, ఏమిటి ఇవాళ ప్రోగ్రామ్ పెట్టావు బుద్ధి లేకుండా?
ఒరే బాబుగా, నేను అనుకుని దాన్ని కొట్టావు. నీకు రేజెక్కటని మీ బాస్ కనిపెడతాడా?
ఏమిటయ్యా రాంబాబు, మగాడు వైపు సిగ్గుపడతావు? లోపల తీసుకోమా.
అమ్మాయిని గదిలో పంపించు.
పద.
లోపలికి పదవయ్యా.
నానా నానా, ఇది చాలా అన్యాయం నానా.
ఈ గదిలోకి రా.
నానా నానా నా
అబ్బా, ఏమండి ఇలా దగ్గరుండి కొత్త దంపతుల్ని గదిలో పంపించడం ఇది తొంభై మూడోసారి. God bless you.
ఏ తప్పకా. అబ్బా అమ్మా, సార్ మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా?
ఏంటయ్యా పిలిచావా?
పిలిస్తే పలికే దైవంలాగా గుమ్మంలోనే కూర్చుని ఉంటారా?
ఏం కావాలయ్యా నీకు?
లుంగి సార్, లుంగి కనిపించట్లేదు.
లుంగి కనిపించట్లేదా? నేను వస్తున్నాను ఉండరా.
మీరుండండి సార్. ఇటువంటి మధురమైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ, చీ చీ చీ. మీరండి సార్.
ఇదిగోండి లుంగి.
ఏమిటిది? నేను చస్తే నమ్మను, అది డెఫినెట్ గా నీ చీర అయ్యి ఉంటుంది. నా లుంగి నేను వెతుక్కోలేను అనుకుంటున్నావా? నేనేమన్నా పుట్టు గుడ్డి అనుకున్నావా? నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు, నేనే వెతుక్కోగలను. ఇది నా లుంగి. <laughs> బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా? చస్తే జరగదు.
మంచం, గోడ. ఆ
ఏమిటా రాంబాబు, ఇది తప్పు కాదు
సార్? మీరా సార్? లోపలికి ఎప్పుడు వచ్చారు సార్? ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్, ఇక్కడే ఉండండి sir, please sir, please sir. ఏం సార్ ఇలా అయిపోతున్నారు సార్? మీరు మీరేనా సార్? మీరెవరో నాకు తెలియదు సార్. సార్ మీసనే సార్. సార్ అమ్మో, ఆడదాని బాడీలో ఇంత పవరుందని ఇప్పుడే తెలిసింది. ఇలా అయితే లొంగిపోవడం ఖాయం. అమ్మా నాన్న ఇంట్లో లేరు, ఇదొక్కతే ఉంది. దీన్ని బయటకు పంపేయటానికి ఇదొక్కటే మార్గం.